నమస్తే అందరికీ, నా పేరు షేక్ బాషా, kuwaitandhra Telugu న్యూస్కు స్వాగతం. ఈరోజు కువైట్లోని తెలుగు ముఖ్యాంశాలు చూద్దాం. కువైట్లోని భారతీయ రాయబార కార్యాలయంలో నిన్న శుక్రవారం సాయంత్రం వచ్చేసి నిన్న భారత రాయబారి డాక్టర్ ఆదర్శ స్వైకా గారు వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ వీడ్కోలు సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ కువైట్లోని భారతీయులు పొందిన విశిష్టమైన గౌరవంతో చేసిన అలాగే చేసిన కృషితో కువైట్ మరియు భారతదేశానికి గల స్నేహబంధం వచ్చేసి మరింత బలోపేతమైందని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ భారతీయ సంఘాలు అలాగే తెలుగు సంఘాల ప్రతినిధులు, సభ్యులు పాల్గొనడం జరిగింది. అలాగే అమీర్ దివాన్ వచ్చేసి ఒక ప్రకటన జారీ చేసింది. ఈ అమీర్ దివాన్ ఏమని చేసిందంటే, కొంతమంది వచ్చేసి నకిలీ ఖాతా సృష్టించి దానికి అమీర్ దివాన్కి లింక్ చేస్తూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. దానిని వచ్చేసి అమీర్ దివాన్ వచ్చేసి తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇటువంటి నకిలీ ఖాతాలు ఎవరైనా సృష్టిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని, కాబట్టి ఎవరు ఇటువంటి నకిలీ ఖాతాల జోలికి వెళ్ళొద్దని చెప్పేసి అమీర్ దివాన్ వచ్చేసి ప్రకటన జారీ చేసింది. అలాగే మిశ్ర ప్రాంతంలో వచ్చేసి ఇద్దరు నకిలీ బిచ్చగాళ్లను అరెస్ట్ చేయడం జరిగింది. వీరు వచ్చేసి మిశ్ర ప్రాంతంలో కువైటీల మాదిరిగా దుస్తులు ధరించి వారిని బిచ్చం అడుగుతూ మెడికల్ ఇది క్యాన్సర్ ఉందని చెప్పేసి బిచ్చం అడుగుతూ ఉండేవారు. వీరి గురించి ఫిర్యాదులు అందుకున్న అధికారులు వీరిని అరెస్ట్ చేశారు. తర్వాత విచారణ చేయగా ఆ మెడికల్ సర్టిఫికేట్ వచ్చేసి నకిలీ అని తేలాయి. అలాగే వీరి దగ్గర నుంచి భారీ మొత్తంలో నగదు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సాద్ అబ్దుల్లాలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, కన్న కొడుకే తల్లిని హతమార్చాడు. 37 ఏళ్ల కుమారుడు వచ్చేసి 75 ఏళ్ల కన్న తల్లిని వచ్చేసి గొంతు కోసి హత్య చేసిన సంఘటన చోటు చేసుకుంది. తర్వాత గాయపడిన మహిళను వచ్చేసి కూతురు హాస్పిటల్కి చేర్చి వైద్యం అందించడానికి ప్రయత్నించగా అప్పటికే ఆవిడ మృతి చెందిందని చెప్పేసి వైద్యులు తెలిపారు. తర్వాత నిందితుడు పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకొని అతనికి పబ్లిక్ ప్రాసిక్యూషన్కి అప్పగించడం జరిగింది. ఈ హత్య గల వెనక గల కారణాలు ఏంటనేది ఇంకా తెలియదు. అమెరికాలో ఉన్న ప్రసిద్ధ గణాంకాల సంస్థ గ్యాలప్ ఇంటర్నేషనల్ వచ్చేసి 2024 భద్రత నివేదిక విడుదల చేసిన గణాంకాల ప్రకారం వచ్చేసి రాత్రిపూట ఒంటరిగా నడవగలిగే దేశాల జాబితాలో కువైట్ వచ్చేసి టాప్ 10లో చోటు చేసుకుంది. నివేదిక ప్రకారం వచ్చేసి 98 పాయింట్లతో వచ్చేసి సింగపూర్ మొదటి స్థానంలో ఉండగా, 96 పాయింట్లతో వచ్చేసి తజకిస్తాను, అలాగే 94 పాయింట్లతో వచ్చేసి చైనా, ఒమాన్ 4, సౌదీ అరేబియా 5, అలాగే హాంకాంగ్ వచ్చేసి 6వ స్థానాల్లో నిలిచాయి. అలాగే 91 పాయింట్లతో వచ్చేసి కువైట్ 7వ స్థానంలో నిలిచింది. అలాగే నార్వే 8, బెహ్రెయిన్ 9, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వచ్చేసి 10వ స్థానంలో నిలిచాయి. గత కొద్ది రోజుల క్రితం ఒక యువతి కూడా దుబాయ్లో వచ్చేసి రాత్రిపూట ఒంటరిగా నడవగలిగే స్వేచ్ఛ ఉంటుంది, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఒక వీడియో పోస్ట్ చేసింది. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది. ఈ సందర్భంగా ఇటువంటి సర్వే రావడం వచ్చేసి చాలా ప్రాముఖ్యతను పొందింది. ఇక thank you అండి. ప్రతిరోజు ఇలాగే kuwaitandhra Telugu news ముఖ్యాంశాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.